ఏలూరు జిల్లా నూజివీడు నూజివీడులో రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి బుధవారం సాయంత్రం ఉచిత ఇసుక పాలసీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు కలిసి స్వయంగా ట్రాక్టర్ నడుపుకుంటూ నూజివీడు పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉచిత ఇసుక పాలసీ వల్ల రాష్ట్రంలో పేదలు గృహాలు నిర్మించుకోవడంతో పాటు భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి లభిస్తుందన్నారు.
నూట యాభై నాలుగు రూపాయలకి నీకు ఇసుక ఇచ్చే బాధ్యత మాదని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. ఎవరైనా మోసం చేస్తా ఉంటే వారిని చొక్కా పట్టుకుని నిలదీయండి. మా చంద్రన్న ప్రభుత్వం, మా పవన్ కళ్యాణ్ అన్న ప్రభుత్వం, మా లోకేష్ అన్న ప్రభుత్వం నూట యాభై నాలుగు రూపాయలకి ఇస్తే నువ్వెవరో ఎక్కువ రూపాయలు అడుగుతున్నావు అని చెప్పేసి నిలదీయండి అని చెప్పేసి మనం చేస్తాను. దీనికి ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అదనం అని చెప్పేసి మనం చేస్తాను. దయచేసి ఈ ఉచిత ఇసుక విధానం ద్వారా భవన కార్మికులు లాభపడతారని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. పేదవాడు ఒక గూడూరు ఏర్పాటు చేసుకోవాలంటే ఆర్థిక భారం తగ్గిద్దని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. దానికోసం ఈ రోజు ఉచిత ఇసుక చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. మన దగ్గర బలి ఉంది, ఆ నదిలో నుంచి ఇష్టం వచ్చినట్టు దోచుకున్నారు. కేవలం పార్టీ పరంగా ఏదో పేదవాళ్ళందరూ తీసుకున్నారు, ట్రాక్టర్లు తోలుకున్నారంటే అది పర్వాలేదు, కానీ కేవలం మేము మాత్రమే దోచుకోవడానికి మాకు హక్కు ఇచ్చారు, మాకు వీలునామా ఇచ్చారని చెప్పేసి దోచుకునే విధానాన్ని అరికట్టడానికి మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. లోడింగ్ ఛార్జీలు కూడా తగ్గించాలని చెప్పేసి నేను చెప్పాను నేను. అదేవిధంగా ఇసుక ఉచితం కాబట్టి లోడింగ్ అక్కడి నుంచి నిజమైన ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఏదైతే ఉంటాయో అవి వసూలు చేయాలి తప్పితే బ్రోకర్లు ఎవరు కూడా ఇసుక ఎక్కువ ఉంటే పూర్తిగా ఇసుక ర్యాంప్ ఆపేస్తాను తప్పితే పేదవాళ్ళని దోచుకుంటానికి మాత్రం అవకాశం కల్పించమని చెప్పేసి కూడా నేను చాలా స్పష్టంగా చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం.